ఎంత మధురమైనది యెహోవా నామము.
ఓకే thank you అన్న.
తర్వాత హెడింగ్ పెట్టుకోండి, హబక్కూకు. సైడ్ హెడింగ్ రచయిత హబక్కూకు, 1వ అధ్యాయం 1వ వచనము మరియు 3వ అధ్యాయము 1వ వచనము. తర్వాత కాలము 625 నుండి 605 BC. కింది లైన్లో రాసుకోండి. బబులోను వారు మరియు వారి దాడిని గూర్చి ముందుగా చెప్పబడినందున ఈ గ్రంథము 606 BCకి ముందుగా వ్రాయబడి ఉండవలెను. మీకు తెలుసు, 606లో ఒకటోసారి, 598లో రెండోసారి చెరకు, 586లో మూడోసారి వెళ్ళారు. ఇప్పుడు ఇది జరుగుతుంది అని ఆయన ముందే చెప్పాడంటే దీనికి ముందు ఖచ్చితంగా రాసి ఉండాలి, అప్పుడే అది ప్రవచనం అవుతుంది. కాబట్టి 606కి ముందుగా అంటే 625 నుంచి 605 లోపు ఇది రాసి ఉండాలన్నమాట. దానికి కంటిన్యూషన్ రాసుకోండి. హబక్కూకు దాదాపుగా యెహోయాకీము కాలములో తన పరిచర్యను చేసి ఉండవచ్చు. అంటే ఇది ఎట్లా చెప్తున్నాము అంటే ఈ టైం పీరియడ్ని బట్టి అనమాట. యెహోయాకీము కాలంలో తన పరిచర్యను చేసి ఉండవచ్చు. తర్వాత పుస్తకము పేరు గ్రంథకర్తను బట్టి ఆ పేరు పెట్టబడినది. హబక్కూకు అను మాటకు కౌగిలి లేదా ఆలింగనము అని అర్థము. తర్వాత ఉద్దేశము సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి. దుష్టులైన బబులోను వారిని దేవుడు ఎలా అనుమతించుచున్నాడని బ్రాకెట్లో వారిని ఉపయోగించుకొనుట. హబక్కూకుకు అర్థము కాలేదు. అంటే ఈ బబులోను వాళ్ళు చాలా దుష్టులు, దుర్మార్గులు కదా, మరి వీళ్ళని ఎట్లా అయ్యా యూదా మీదకి వచ్చి దాడి చేయటానికి నువ్వు ఒప్పుకుంటున్నావు? వీళ్ళు దుష్టులు కదా, వీళ్ళని నువ్వు ఎందుకు అనుమతిస్తున్నావు? అది అర్థం కాలేదు హబక్కూకుకు. తర్వాత కంటిన్యూషన్ రాసుకోండి. దేవుడు పరిశుద్ధుడు, కమా పరిశుద్ధుడైన దేవుడు పాపులు లేదా దుష్టులు ఆయన బబులోను వారిని ఉపయోగించి తన తీర్పులను తీర్చుట లను గూర్చి హబక్కూకు దేవుని ప్రశ్నించెను. దానికి గల కారణమును దేవుడు తెలియజేసినప్పుడు హబక్కూకు దాన్ని గ్రహించినట్లుగాను సంతోషముతో పాడిన ఒక కీర్తనతో పుస్తకము ముగించబడినట్లుగాను చూడగలము. కింది లైన్లో రాసుకోండి. దేవుడు తన తీర్పులను తీర్చుటకు దుష్టులను ఉపయోగించినప్పటికీ ఆయన పరిశుద్ధుడుగానే ఉన్నాడు మరియు తన నీతిని తప్పుటలేదని ఈ పుస్తకము తెలియజేయుచున్నది. ముఖ్య పదము రాసుకోండి, ముఖ్యమైనటువంటి పదము. ఇందులో మొట్టమొదటి పదము ఎందుకు. ఈయన అర్థం కాక దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు అనమాట. మూడో వచనం చూసినప్పుడు నన్నెందుకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలాగా ఎందుకు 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 అనేటువంటి దాన్ని దేవుణ్ణి పదే పదే అడగటాన్ని మనం చూస్తూ ఉంటాం. రెండవది విశ్వాసము, 2వ అధ్యాయము 4వ వచనము. ఇది చాలా ఫేమస్ వచనం అన్నమాట. నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును అనేటువంటిది. తర్వాత ముఖ్య వచనాలు 2వ అధ్యాయము 4వ వచనము, 3వ అధ్యాయము 17 నుండి 19 వచనాలు. తర్వాత ముఖ్య అధ్యాయము, తర్వాత ముఖ్యమైన అధ్యాయము 3వ అధ్యాయం. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. రోమన్ నెంబర్ 1, హబక్కూకు అర్థం చేసుకొనలేక దేవుని అడుగుట. అంటే కొందరు ఏమనుకుంటారంటే దేవుడు అంటే పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఎవరితో అయినా పరిశుద్ధులతోనే డీల్ చేస్తాడేమో. యూదా వాళ్ళు పాపం చేశారు, యూదా వాళ్ళు పాపం చేస్తే ఈ పాపం చేసినటువంటి యూదా వాళ్ళను దేవుడు ఒక దెబ్బ కొట్టాలనుకుంటే ఆయన పరిశుద్ధులతోనే కొట్టిస్తాడేమో అని అనుకుంటారు. పరిశుద్ధులతో కొట్టిస్తే వాళ్ళు పరిశుద్ధులు ఎట్లా అవుతారు? పరిశుద్ధులు అలాంటి పని చేయరు కదా. కాబట్టి దేవుడు దుష్టుని తీసుకొని వచ్చి ఆ పని చేయిస్తాడు. తర్వాత ఆయనకు అర్థమైందనమాట. ఇప్పుడు కొందరు ఏమనుకుంటారంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన డీలింగ్స్ అంతా పరిశుద్ధులతోనే ఉంటాయని. లేదు, ఆయన పాపులను ఉపయోగించుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన కాలం నుంచి మనం చూసినప్పుడు ఐగుప్తులో ఉన్న ఫారోని ఆయనే ఉపయోగించుకున్నాడు. అది ప్రజలకు అర్థం కాకపోవచ్చు. ఇక్కడ కూడా సేమ్ అదే సమస్య అనమాట. అంటే అషూరు సామ్రాజ్యాన్ని ఏలినటువంటి అధినేతలను కూడా దేవుడే వాడుకున్నాడు. బబులోను వాళ్ళని దేవుడే వాడుకున్నాడు. మెడో పర్షియన్స్, మాది పారసీకులను చూసినప్పుడు దేవుడే వాడుకున్నాడు. గ్రీకు సామ్రాజ్యాన్ని కానీ రోమన్స్ని కానీ వీళ్ళందరినీ దేవుడే వాడుకున్నాడు. ఇంకా చెప్పాలంటే నేడు భూమి మీద ఉండేటువంటి దుష్టుల్ని కూడా దేవుడు అనుమతిస్తే తప్ప వాళ్ళు ఏమి చేయలేరు. వాళ్ళను కూడా దేవుడే ఉపయోగించుకుంటూ ఉన్నాడు. కాబట్టి వీటన్నిటిని మనం గమనించేటప్పుడు దేవుడు ఆయన పాపుల్ని కూడా ఉపయోగించుకుంటున్నాడు తన యొక్క చిత్తం నెరవేర్చుకోవటానికి. అట్లని వాళ్ళకి దేవుడేమి మంచి బహుమానం ఇవ్వడు. ఇప్పుడు ఉదాహరణకు మనం గమనించినప్పుడు ఎవడైనా సరే దుష్టత్వం చేయాలి అని ఉందనుకోండి, ఒక వచనాన్ని మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాము. ఈ విషయము కొందరికి అర్థం కాక అడిగినప్పుడు దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. వాస్తవంగా సమస్య ఏంటి అని చెప్పేసి అంటే అషూరు సామ్రాజ్యానికి కూడా మనం చూసినప్పుడు యెషయా గ్రంథము 10వ అధ్యాయం మనం చూసినప్పుడు యెషయా గ్రంథం 10వ అధ్యాయం. అష్షూరు వాళ్ళను దేవుడు ఉపయోగించుకుంటున్నాడు. అంటే లోకంలో అందరూ కూడా పాపం చేసినప్పుడు ఈ అష్షూరు సామ్రాజ్యము ఈ అధినేతను తీసుకొని వచ్చి మొత్తము అందరికీ యుద్ధాలు కలగజేశాడు. ఈ అష్షూరు రాజు అందరినీ కూడా ఓడించుకుంటూ, ఇంకా ఆ సైన్యము ఉంటుంది కదా, వాళ్ళందరినీ కూడా చంపుకుంటూ, దేశాలని చంపుకుంటూ, దోచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఉంటూ 10వ అధ్యాయం, యెషయా గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనము, విధవరాండ్రు తమకు దోపు సొమ్ముగా ఉండవలనని, తల్లిదండ్రులు లేని వారిని కొల్లబెట్టవలనని కోరి న్యాయ విమర్శ జరుపుకుంటూ కూడా దరిద్రులను తొలగించుటకు, నా ప్రజల్లోని బీదల న్యాయము తప్పించుటకు, అన్యాయపు విధులను విధించు వారికి, బాధాకరమైన శాసనములు వ్రాయించు వారికి శ్రమ. న్యాయాన్ని తప్పిస్తా ఉన్నారు కొంతమంది, వాళ్ళందరికీ కూడా శ్రమ. ఇక్కడ 5వ వచనం మనం గమనించినప్పుడు అష్షూరీయులకు శ్రమ అని చెప్పేసి అంటున్నాడు. అష్షూరీయులకు కూడా శ్రమ. ఇప్పుడు అష్షూరు వాళ్ళను దేవుడే ఆయన ఉపయోగించుకుంటున్నాడు కదా. అయితే చెప్తూ ఉన్నాడు, వారు నా కోపమునకు సాధనమైన దండము, నా దుడ్డుకర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉంది. అష్షూరు వాళ్ళకు శ్రమే. ఇప్పుడు ఈ అష్షూరు వాళ్ళని తెస్తున్నాడు. వారు నా కోపానికి సాధనమైన దండము, నా దుడ్డుకర్ర, నా ఉగ్రత వారి చేతిలో ఉంది. వాళ్ళు నా దండం అంటే ఒక టూల్ అన్నమాట. అష్షూరు వాళ్ళను ఒక ఇన్స్ట్రుమెంట్ గా వాడాడు. ఉదాహరణకు మనం ఒక మొద్దును నరకాలనుకోండి, చేతిలో ఒక గొడ్డలు తీసుకుంటాం, గొడ్డలు పెట్టి మొద్దును నరుకుతాం. ఏంటి గొడ్డలి అంటే అది మన చేతిలో ఉన్నటువంటి ఒక సాధనం, ఒక టూల్ అన్నమాట. దీన్ని పెట్టి దాన్ని కొట్టేసాం అంతే. అట్లానే గొడ్డల్ని మనమేమి తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోం, దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. అదేంటంటే జస్ట్ మన ఇన్స్ట్రుమెంట్ అంతే. ఇప్పుడు దేవుడు కూడా ఏం చేశాడంటే అష్షూరు వాళ్ళని తీసుకొని వచ్చాడు. వచ్చి ఎవరెవరైతే పాపం చేశారో, దుర్మార్గంగా ఉన్నారో వాళ్ళందరినీ కొట్టేశాడు. మరి ఇప్పుడు వాళ్ళందరినీ కొట్టాడు కదా అష్షూరు, మరి నీ పరిస్థితి ఏంటంటే, అంటే వాస్తవంగా కొందరు అడుగుతూ ఉంటారు, ఏమండి మరి అష్షూరు వాళ్ళని తీసుకొని వచ్చాడు, ఈ అష్షూరు వాళ్ళని తీసుకొని వచ్చి ఎవరెవరైతే పాపం చేశారో ఈ పాపం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా, అంటే ఏ దేశాలు, ఏ రాజ్యాలు, ఏ ప్రజలు పాపం చేశారో ఈ అష్షూరు వాళ్ళని వాళ్ళ మీదకి తెచ్చాడు, యుద్ధం తెచ్చాడు, వాళ్ళందరినీ కొట్టేశాడు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు దేవుని కొరకేగా ఉపయోగపడింది అంటే మీరు చూడండి, అష్షూరు రాజు వీళ్ళందరినీ నరికేశాడు లేదా చంపేశాడు, ప్రజలందరినీ కూడా చంపేశాడు, రక్తాన్ని చిందించాడు. మరి ఈయన పరిస్థితి ఏంటి అంటే ఈయన దేవుడే వాడుకున్నాడు కదా, ఈయనకేం శిక్ష ఉండదేమో అని అనుకుంటారు. లేదు, దేవుడు వాడుకున్నా కానీ నువ్వు వాళ్ళని చంపావు కాబట్టి నువ్వు మర్డరరే, నువ్వు నరహంతకుడే. ఎందుకు? నువ్వు వాళ్ళందరినీ దోచుకున్నావు కాబట్టి నువ్వు దొంగవే, నువ్వు వాళ్ళందరినీ దోపుడుగా నువ్వు దోచుకున్నావు. కింద చెప్తున్నాడు చూడండి 6వ వచనము, భక్తిహీనులకు జనుల మీదకు నేను వారిని పంపెదను, దోపుడు సొమ్ము దోచుకుంటకు, కొల్లబెట్టుకు, విధులను త్రొక్కించుటకు, నా ఉగ్రతకు పాత్రులకు జనాలను గూర్చి వారికి ఆజ్ఞాపించెదను. నేను వాళ్ళని పంపిస్తాను, వాళ్ళని పంపించి వాళ్ళందరినీ దోచుకోవటానికి నేను అప్పగిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు.
అయితే ఈ కింది వచనాల్లో గనక చూసినట్లయితే వాళ్ళందరినీ కూడా నేను అప్పగిస్తాను. అప్పగించినప్పుడు కింది వచనాలు, నా ఉగ్రతకు పాత్రులగు జనులు గూర్చి వారికి ఆజ్ఞాపిస్తాను. 7వ వచనం. అయితే అతడు అలాగనుకున్నాడు. అది అతని ఆలోచన కాదు. నాశనం చేయాలని, చాలా జనాల్ని నిర్మూలన చేయాలని అతని ఆలోచన. ఎందుకు ఈ అష్షూరు రాజుని సామ్రాజ్యాన్ని ఉపయోగించుకున్నాడంటే వీళ్ళ ఆలోచన ఏంటి అంటే, వీళ్ళ ఆలోచన నాశనం చేయాలి, నేను ప్రజలను నాశనం చేయాలి, రాజ్యాలను నాశనం చేయాలి, నేను నిర్మూలన చేయాలి అని ఈయన కోరుకుంటూ ఉన్నాడు. నేను ప్రజలను దేశాలను నాశనం చేయాలి, నేను వాళ్ళని నిర్మూలన చేయాలి అని ఈయన కోరుకుంటున్నాడు. కోరుకున్నప్పుడు ఏం చేశాడంటే, రా చేద్దు గాని నాకు అలాంటి ఒక పని ఉంది అని చెప్పేసి ఈయన తీసుకొని వచ్చి పాపం చేసినటువంటి వాళ్ళందరినీ కొట్టించాడు. దేవుడు చూడండి, మంచివాడిని ఎప్పుడు కూడా తీసుకొని వచ్చి రా చేద్దు గాని అని ఒక పనికి మాలిన పని అప్పచెప్పలేదు. ఆల్రెడీ వీడి మైండ్ ఏంటి? నేను నాశనం చేయాలి, నేను నిర్మూలన చేయాలి, ఓకే అయితే అలాంటి ఒక ఉద్యోగమే నా దగ్గర ఉంది, పని ఉంది, రా అని చెప్పేసి ఈ అష్షూరు రాజుని తీసుకొని వెళ్ళి ఎవరెవరైతే పాపం చేశారో వాళ్ళందరినీ అప్పగించాడు. అప్పగిస్తే వీళ్ళందరినీ నాశనం చేశాడు, వీళ్ళందరినీ నిర్మూలన చేశాడు. వీళ్ళందరినీ నిర్మూలన చేసి అయిపోయిన తర్వాత మరి వీళ్ళందరినీ నాశనం చేసావు, నిర్మూలన చేసావు కదా, నీకేంటి తీర్పు? నీకు కూడా తీర్పు ఉండాలి కదా. దేవుడు న్యాయవంతుడు. ఎప్పుడు న్యాయవంతుడు? వీళ్ళకి మరి వీళ్ళందరినీ నాశనం చేసావు కదయ్యా, మరి అందరినీ అష్షూరీలు నిర్మూలన చేశారు కదా, మరి వీళ్ళకేం తీర్పు తీరుస్తావంటే లేదు లేదు నా కోసమే చేశారు, వాళ్ళకేమి వెయ్యను అంటే అప్పుడు దేవుడు న్యాయవంతుడు కాదు. కాబట్టి పాపం చేసిన వాళ్ళకి, నాశనం చేసిన వాళ్ళకి, నిర్మూలన చేసిన వాళ్ళకి శిక్ష వేయాలి. వీళ్ళకి ఎలా వేసాడు శిక్ష? బబులోను వాళ్ళని తీసుకుని వచ్చాడు. బబులోను వాళ్ళని తీసుకొని వచ్చి వీళ్ళని శిక్షించాడు. అంతే, వీళ్ళు అయిపోయారు. మరి వీళ్ళకేంటి శిక్ష? మాదీలను పారసీకులను తీసుకొని వచ్చాడు, వీళ్ళకి విధించాడు శిక్ష, వీళ్ళు అయిపోయారు. మరి వీళ్ళకేంటి అంటే రోమీయులు ఉన్నారు, వీళ్ళని తీసుకొని వచ్చాడు, వీళ్ళకి విధించాడు శిక్ష, వీళ్ళది అయిపోయింది. మరి వీళ్ళదేంటి అంటే మీరు చూడండి, దేవుని చేతిలో రెండు రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఏమిటి అంటే ఒకటి మంచికి ఉపయోగపడటము, రెండు చెడుకు ఉపయోగపడటము. నువ్వు ఏ ఇన్స్ట్రుమెంట్ గా ఉంటావు అనేటువంటిది నిన్ను నువ్వు నిర్ణయించుకో. ఒకవేళ నువ్వు మంచి చేయాలి అనేది నీ ఆలోచన అయితే దేవుని దగ్గర అలాంటి పని ఉంది, అలాంటి ఉద్యోగం ఉంది, దానికి నిన్ను అప్పగిస్తాడు. లేదు నేను చెడు చేయాలి, నేను నాశనం చేయాలి అని అనుకుంటున్నావా, ఓకే, అయితే దేవుని దగ్గర అలాంటి పని అలాంటి ఉద్యోగం కూడా ఉంది, దానికి నిన్ను అప్పగిస్తాడు. ఉదాహరణకి ఇస్కరియోతు యూదా, ఆయన దొంగతనం చేస్తూ ఉన్నాడు. ఓకే, అయితే అలాంటి ఒక పని కూడా ఉంది, నా కుమారుని అప్పగించే పని ఉంది, అది నువ్వే చేద్దు గాని ఆయన చేతే చేయించాడు. తర్వాత ఆయనకి శిక్ష విధించాడు.
కాబట్టి జాగ్రత్త. అంటే ఒక్కొక్కసారి మేము దేవుని కొరకే చెడు చేస్తున్నామని అంటారు, కానీ జాగ్రత్త, నువ్వు దేవుని కొరకు చెడు చేస్తే నీకు శిక్ష మాత్రము చెడుకు సంబంధించిందే వస్తుంది. అంటే నేను దేవుని కొరకు అబద్ధం ఆడాను బ్రదర్, నేను అబద్ధం ఆడిన దేవుని కొరకే, నేను దేవుని కొరకే దొంగతనం చేశాను బ్రదర్, నేను దేవుని కొరకే లంచం తీసుకున్నాను బ్రదర్, నేను చేసినటువంటి ఏ తప్పుడు పని అయినా ఉంది అంటే అది దేవుడి కొరకే చేశాను బ్రదర్ అంటున్నావేమో. కానీ జాగ్రత్త, నువ్వు దేవుని కొరకు తప్పు చేశావు కదా అని చెప్పేసి దేవుడు నిన్నేమి శిక్షించకుండా మాండు. నువ్వు తప్పు చేశావు అంటే తప్పుకు సంబంధించినటువంటి శిక్ష వేస్తాడు. కారణం ఏమిటి అంటే దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయవంతుడు కాబట్టి ఖచ్చితంగా నువ్వు తప్పు చేస్తే తప్పే, దానికి సంబంధించిన శిక్ష వస్తుంది. నువ్వు మంచి చేస్తే మంచి. కాబట్టి నువ్వు ఎట్లా వాడబడతావు అనేటువంటి నువ్వు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇది అర్థం కాలేదు హబక్కూకుకి. అదేంటయ్యా, యూదులు పోని తప్పు చేశారు, నీ ప్రజలు తప్పు చేశారు, కానీ ఇంతకంటే పనికి మాలినోళ్ళు కదా బబులోను వాళ్ళు, వాళ్ళని నువ్వు తేవటం ఏంటి, వాళ్ళని తెచ్చి వీళ్ళని కొట్టడం ఏంటి, అటువంటి వాళ్ళని నువ్వు ఉపయోగించుకోవటం ఏంటి అని అది అర్థం కాలేదు ప్రవక్తకి. రాసుకోండి 1వ రోమన్ నెంబర్ 1, హబక్కూకు అర్థం చేసుకునలేక దేవుణ్ణి అడుగుట, 1వ అధ్యాయము 1 నుంచి 2వ అధ్యాయము 20 వరకు. అందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాయండి. దేవుడు ఎందుకు దుష్టత్వమును యూదానందు అనుమతించెను? 1వ అధ్యాయం 2 నుంచి 4. అంటే కొందరు ఆలోచన సేమ్ హబక్కూకుల, అయ్యా అసలు యూదా వాళ్ళు తప్పు చేశారు, అప్పుడే వాడిని కొట్టేస్తే అయిపోయేది కదా, నువ్వెందుకు అట్లా నువ్వు అసలు అనుమతించావు? నువ్వు అనుమతించబట్టే కదా దేశంలో ఇంతమంది దొంగలు, ఇంతమంది అబద్ధాలు, ఇంతమంది మోసాలు, ఇదంతా జరుగుతుంది అని అంటూ ఉంటాడు. దేవుడు మనల్ని రోబోలాగా చేయలేదు, మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. దాని వెనకాల ఉన్నటువంటి కారణం కూడా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వటం ద్వారానే దేవుని చిత్తం నెరవేరుతుంది. ఉదాహరణకు అష్షూరు వాడు పనికిమాలిన వాడే, వాడిని అసలు భూమి మీద నుంచే తీసేసాడు అనుకోండి, ఇప్పుడు తప్పు చేసే వాళ్ళని ఎవరి ద్వారా దండిస్తాడు? ఉదాహరణకి తప్పు చేసిన వాళ్ళని తప్పు చేసినట్టు భూమి మీద తీసేసాడు. భూమి మీద తీసేస్తే ఇప్పుడు భూమి మీద ఎవరున్నారు అంటే అందరూ కూడా మంచి వాళ్ళే అనుకోండి, అందరూ మంచి వాళ్ళే ఇప్పుడు భూమి మీద ఉన్నారు. తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా దేవుడు తప్పు చేసినప్పుడే తీసేస్తున్నాడు, అందరూ మంచి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఒక చెడ్డవాడు ఏదైనా చెడు చేశాడు అనుకోండి, ఈ చెడ్డవాడికి శిక్ష ఎలా విధించాలి? ఆకాశం నుంచి తాను విధించాలా? గాల్లో నుంచి? ఎవడో ఒక పనికి మాలినోడు తెచ్చి వీడికి శిక్ష విధించాలి. మరి ఇప్పుడు అందరూ మంచోళ్ళు అయితే వీడికి శిక్ష విధించడానికి ఏ పనికి మాలినోడు ఉన్నాడు? ఇప్పుడు ఈ మంచోడిని చెడ్డవాడిగా దేవుడు మార్చాలా? మార్చడు. అందుకనే ఏం చేశాడంటే ఈ మంచి వాళ్ళతో పాటు దేవుడు చెడ్డ వాళ్ళని కూడా ఉంచుతున్నాడు. మంచి చేసేటువంటి పనికి మంచి వాళ్ళను ఉపయోగించుకుంటాడు, చెడు చేసేటువంటి పనికేమో చెడ్డ వాళ్ళను ఉపయోగించుకుంటాడు. కాబట్టి దేవుడు చెడ్డ వాళ్ళని ఇంకా భూమి మీద ఎందుకు ఉంచాడు అంటే ఆయన ప్లాన్ ఆయనకు ఉంది. ఇవాళ కూడా కొందరికి అర్థం కాదు, ఏమంటే భూమి మీద దేవుడు అసలు ఈ చెడ్డ వాళ్ళందరినీ తీసేయొచ్చు కదా, అన్యాయమే లేకుండా చేయొచ్చు కదా, ఏ చేయలేడా అంటే ఆయన ఎబిలిటీని గురించినటువంటి ప్రశ్న ఎప్పుడు కూడా లేదు. ఆయన చేయగలడు, కానీ ఆయనకంటూ ఒక ప్లాన్ ఉంది, దాని కొరకు ఉంచాడు. తర్వాత బి పాయింట్, దేవుని సమాధానం 1వ అధ్యాయము 5 నుండి 11 వచనాలు. అయ్యా నువ్వెందుకయ్యా అనుమతించావు అని చెప్పేసి అంటే దానికి దేవుడు సమాధానం చెప్తున్నాడు ఎందుకు అనేటువంటిది. తర్వాత దుష్టులను ఉపయోగించుకొని తన ప్రజలైన యూదా వారిని దేవుడు ఎందుకు శిక్షించెను? దేవుడు ఎందుకు శిక్షించెను? బ్రాకెట్లో దేవుడు ఎందుకు దుష్టులను ఉపయోగించుకొనుచున్నాడు? 1వ అధ్యాయము 12 నుండి 21 వచనాలు. క్యాపిటల్ డి పాయింట్, దేవుని సమాధానం. 2వ అధ్యాయము, ఇక్కడ పైన వచనాలు మార్చుకోండి. 1వ అధ్యాయము 12వ వచనం నుండి 2వ అధ్యాయం 1, అది 21 కాదు, 2వ అధ్యాయం 1వ వచనం వరకు. 2వ అధ్యాయము 2 నుండి 20 వచనాలు. 2వ అధ్యాయము 2 నుండి 20 వచనాలు. తర్వాత రోమన్ నెంబర్ 2 రాసుకోండి. హబక్కూకు గ్రహించి దేవుని స్తుతించుట, 3వ అధ్యాయం 1 నుండి 19 వచనాలు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్, దేవుని వ్యక్తిత్వమును స్తుతించుట, 3వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు. తర్వాత దేవుని శక్తిని స్తుతించుట, 3వ అధ్యాయము 4 నుండి 7 వచనాలు. తర్వాత సి పాయింట్, దేవుని ఉద్దేశమును స్తుతించుట, 3వ అధ్యాయము 8 నుండి 16 వచనాలు. తర్వాత క్యాపిటల్ డి పాయింట్, దేవుని యందు విశ్వాసముంచుటను స్తుతించుట, 3వ అధ్యాయము 17 నుండి 19 వచనాలు. 3వ అధ్యాయం 17 నుండి 19 వచనాలు. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. 1వ అధ్యాయము 1వ వచనము పరిచయము, 1వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు హబక్కూకు ప్రశ్న, 1వ అధ్యాయము 5వ వచనం నుండి 11వ వచనం వరకు దేవుని సమాధానం, 1వ అధ్యాయము 12వ వచనం నుండి 17వ వచనం, 2వ అధ్యాయం 1వ వచనం వరకు, 2వ అధ్యాయము 1వ వచనం వరకు హబక్కూకు ప్రశ్న, హబక్కూకు రెండవ ప్రశ్న, 2వ అధ్యాయము 2వ వచనం నుండి 5వ వచనం వరకు నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును, 2వ అధ్యాయము 6వ వచనం నుండి 20వ వచనం వరకు కల్దీయులకు శ్రమ, 3వ అధ్యాయము 1వ వచనం నుండి 16వ వచనం వరకు హబక్కూకు చేసిన ప్రార్థన, 3వ అధ్యాయము 17వ వచనం నుండి 19వ వచనం వరకు హబక్కూకు దేవుని యందు సంతోషించుట. హెడింగ్ పెట్టుకోండి, జెఫన్యా.